Good morning, good evening. Sir, first time meeting వచ్చిన వాళ్ళు చేతులు ఎవరు, ఎంతమంది ఉన్నారు? Hands raise your hands please. First time.
ఈ మీటింగ్ అయితే ఫస్ట్ ఇవ్వాలి sir.
Okay, thank you, thank you. 20 minutes meeting అయిపోతుంది. కంపెనీ పేరేంటి?
వెస్టేజ్.
వెస్టీజ్. ఇది వెస్టీజ్ అంటే చాలా మందికి తెలియదు బయట, తెలుసా? తెలియదు. ఎక్కడ టీవీల్లో పేపర్లో రాదు. ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటారు. ఎవరన్నా వచ్చి చెప్తేనే తెలుస్తుంది. నాకు 2015లో నా ఫ్రెండ్ వచ్చి చెప్పిండు. స్టార్టింగ్లో అందరిలాగే నేను కూడా వెస్టీజ్ ఏం కంపెనీ, ఏ ఉంటుందో పోద్ది, ఇది ప్రైవేట్ కంపెనీ, ఇట్లాంటి ఎన్ని రాలేదు.
ఎన్ని పోలేదు, ఎన్ని పోలేదు.
కొంచెం మాట్లాడాలి, కొంత హోంవర్క్ ఉంటుంది మీకు. సిటీలు పడుకోవటానికి కదా వచ్చింది.
చైన్ సిస్టమ్ అంటారు సార్ అంతా. చైన్ సిస్టమ్ చైన్ తెగిపోతే అయిపోద్ది అంటారు. ఇదే అపోహ. ఈ సందేహాన్ని క్లియర్ చేయాలి సార్.
ఓకే, నేను మీరందరూ యాక్టివ్గా ఉంటే నేను అన్ని క్లియర్ చేస్తాను. 1 లక్ష మంది క్లియర్ చేసిన, ఇంకొక 50 లక్షల మంది కానీ చేయడానికి రెడీ ఉన్నాను, ఎంతో చేయటానికి. Thank you, thank you. So company బాగుంది, కొంచెం ఇంట్రెస్ట్ మీరండి.
ఇంతటి
శ్రీశైలం నుంచి వచ్చిన మన జ్యోతి మేడం ఉన్నారా? మన సార్ వచ్చిందా? మీ సార్ రాలేదా? ఎలక్ట్రికల్ ఏం కదా, రాలేదు. Thank you, వచ్చింది అవసరం లేదు, పర్లేదు. సో కంపెనీ పేరు వెస్టీజ్, ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటారు. గతంలో ఇంతకు ముందు కొన్ని కంపెనీలు ఇలాంటివి వచ్చి మధ్యలో కొన్ని రోజుల తర్వాత లేపేసి వెళ్ళిపోయింది, ప్రజలు నష్టపోయారు కొన్ని కంపెనీలలో. సో నష్టపోయినటువంటి సంఘటనలు జరిగి ఉండటం వల్ల బాగుందా? బాగుందా? ఓకే ఓకే, కొంచెం మీరు రెస్పాండ్ అవ్వాలి. 20-25 నిమిషాల్లో మీటింగ్ కంప్లీట్. ఓకేనా సార్? అందరూ రెడీ ఉన్నారా? మరి మీరు కొంచెం డల్గా ఉంటే నాకు జర మధ్యాహ్నం అందరూ లంచ్ చేశారా లేదా? నేను చేయలే.
బాయ్ అయినా మీరు స్టార్ట్
నైట్ కావాలి, నిన్న జర్నీ కాదు, ఒంగోలు కావాలి మీటింగు, కావాలి నుంచి నైట్ అంతా జర్నీ చేసుకుంటూ మార్నింగ్ వచ్చేసరికి 11 ఇక్కడికి వచ్చాను. రెడీ అయ్యి అచ్చంపేట పోయి మీటింగ్ చేసి వచ్చినప్పుడు మధ్యాహ్నం తినడానికి టైం లేదు. ఇప్పుడు ఈ మీటింగ్ చేసుకొని మళ్ళీ రేపు పొద్దుగాల లక్సెట్టిపేట మంచిర్యాల దగ్గర ఉంది, రేపు 2 మీటింగ్స్ ఉన్నాయి. ఈ విధంగా కంటిన్యూగా ఉన్నాయి నాకు. ఓకేనా? జర కొంచెం మీరందరూ ఏదో ఆకలిగా ఉన్నట్టుకుంటే చెప్పాలనిపిస్తుంది. కడుపు నిండిన మహారాజులా కూర్చున్నాను అనుకో, నా ఫీలింగ్ ఏముంటుంది, ఏ వీళ్ళందరూ బాగా బలిసిన మహారాజులాగా ఉంది, మనం అంత మొత్తుకోవాల్సినంత అవసరం
లేదు.
లేదు అనిపిస్తుంది. సార్ ఆయన డోర్ పైన అడిగిన ఆయన చూడండి, ఇక్కడ నాకెళ్ళి చూడండి, ఎక్కడ ఉన్నారా?
ఓకే ఓకే, యాక్టివ్ ఉన్నారు అందరూ చెప్పండి sir.
Thank you, thank you, thank you, thank you. Phone కొంచెం ప్లీజ్, పెద్ద మనసుతో
సార్ వచ్చినాక పెట్టదులే అన్నీ.
సైలెంట్ మోడ్. నాకు ఒక వీక్నెస్ ఉంది, ఫోన్ వస్తే నా మైక్ ఆగిపోయింది.
రోజు జర్నీ చేయాలంటే టైర్డ్ అవుతాం కదా? అవుతాం కదా సార్? చేస్తే అర్థం అవుతుంది మీకు. ఒక రోజు రోజు మినిమం 400, 500, 600 కిలోమీటర్ల జర్నీ ఉంది నాకు డైలీ. ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, ఒక 6 నెలలు కాదు, 6-7 సంవత్సరాలకి వెళ్ళి కష్టపడుతూనే ఉన్నాను. ఇప్పుడు దేవుడిచ్చి ఎంతో కొంత సక్సెస్ వచ్చింది, టీం వచ్చింది. ఇప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం లక్ష వస్తేనే కాలం ఎట్లా పైకి, నాకేం నేను సెటిల్ అయిపోయినా బాగుంటుంది.
లేదు.
నెలకు 14 లక్షలు వచ్చినా నాకైతే ఆ ఫీలింగ్ లేదు. ఎక్కువ మందికి సేవ చేయాలి, మీటింగ్ పెట్టాలి జనాలకి. Thank you. Vestige అంటే చాలా మందికి అనుమానం, భయం ఉంది.
సపోర్ట్ కొట్టి నిద్రపోతే
ఆ భయము అనుమానం మనసుల్లో నుంచి తొలగించాలి, అదే నా ప్రయత్నం.
నీ వల్ల మాకు వస్తుంది.
సో 2017లో నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు అనుమానంతోనే ఉన్న వెస్టీజ్ పట్ల తెలియనప్పుడు ఇది ఉంటుందో పోయిందో, ప్రైవేట్ కంపెనీ, దీని ద్వారా ఎలా నమ్మాలి, ఇలాంటి జర నెగిటివ్ మైండ్ ఉన్నది. ఇట్లాంటి 1-2 మీటింగ్కి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, Vestige company Indian company, direct selling business అంటారు. టీవీలు పేపర్లో యాడ్స్ ఇవ్వట్లేదు, ఆ యాడ్స్ పెట్టే ఖర్చులు మనకు డిస్కౌంట్ చేస్తున్నది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక టీ ప్యాకెట్ కొంటే 10 రూపాయలు డిస్కౌంట్ ఇస్తుంది, ఒక పేస్ట్ కొంటే 5 రూపాయలు డిస్కౌంట్ మన దాంట్లో. బయట ఏమైనా ఇస్తారా సార్? బయట ఏమైనా ఇవ్వరు discount. Thums Up 2 litre bottle తాగుతాం మనం 100 రూపాయలు పెట్టి, అది తయారు దగ్గర 20-30 రూపాయల లోపే తయారవుతుంది. 30 రూపాయలు 100 పెట్టుకుంటున్నాం, మనకు రూపాయి కూడా తక్కువ ఇయ్యరు. మహేష్ బాబు 10 కోట్లు ఇస్తారు యాడ్ ఇచ్చినందుకు. మహేష్ బాబు తాగుతాడా? ఆయన తాగుతాడు. లీటర్ వాటర్ బాటిల్ 1200 మహేష్ బాబు తాగేది. 1200 నీళ్ళు తాగేటోడు 10 రూపాయలు థమ్స్అప్ తాగుతాడా? తాగని వ్యక్తికి 9-10 కోట్లు, తాగేవాడికి ఏమి ఇవ్వరు. ఈ కంపెనీ మహేష్ బాబు కానీ అమితాబ్ బచ్చన్ కానీ ఎవరికి ఇస్తుందా? ఎవరికి ఇవ్వట్లే. నువ్వు కూడా మీటింగ్ ఇంటే కూడా ఇవ్వదు, ఉంటే పర్చేజ్ చేస్తే డిస్కౌంట్. ఎంత కొంటే అంత. ఎంత కొనాలని రూల్ ఉందా? సహజంగా కంపెనీలు మోసం చేసే కంపెనీలు ఎలా ఉంటాయంటే, ఈ ముందు జాయిన్ అయిన వాడికి కారు అంటాడు, లక్ష అంటాడు. ఏమో చూసి నువ్వు ఒక 10,000 12,000 కట్టి జాయిన్ కావాలి. కట్టి జాయిన్ అయినామంటే మనం అందరం కట్టాం, ఎత్తేడు కంపెనీ. మరలా బాగా మెంబర్స్ పెరిగిన తర్వాత లేపేస్తాం. దీంట్లో కట్టేది ఏమైనా ఉందా?
లేదు.
ID membership free. 20 సంవత్సరాల నుంచి మాలాగా ఇట్లా ఎవరికైనా ఐడి ఇస్తుంది ఫ్రీగా. నీకు చదువు ఉందా లేదా, ఏజ్ ఉందా, ఎవరు అన్నట్లు ఎవరికి ఇచ్చిన ఐడి ఇస్తుంది.
ఎస్.
నాకు ఒక ఐడి నెంబర్ ఇచ్చింది, ఆ నెంబర్ ద్వారా స్టోర్కి వెళ్ళి కొనుక్కోవాలి. నేను జాయిన్ అయినప్పుడు సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర ఉండేది స్టోర్, వెస్టీజ్ స్టోర్.
ఎస్.
ఇప్పుడు మనకు మల్లేపల్లి వచ్చింది, పక్కన పెద్దవూరు వచ్చింది, ఆలియా, మిర్యాలగూడ, కనగల్లు, నకిరేకల్లు, నార్కెట్పల్లి, సూర్యాపేట, చాలా స్టోర్లు వచ్చినాయి. ఇప్పుడు ఇటు వెళ్తే మనకు చింతపల్లి వచ్చింది నిన్న మనం. అంతకుముందు మాల్, యాచారం, ఇబ్రహీంపట్నం, తుర్కయాంజాల్, ఇట్లా స్టోర్స్ దగ్గర దగ్గర ఇప్పుడు తెలంగాణలో ఒక 300 స్టోర్లు అయింది. సికింద్రాబాద్ పోయి కొనుక్కున్నాను నేను అప్పట్లో. ఐడి నెంబర్ ఫ్రీగా ఇచ్చారు. ఇప్పుడు మీకు కూడా ఐడి ఫ్రీగా ఇస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు నాకు లక్షలు వస్తున్నాయి. ఇదిగో మా జ్యోతి మేడం నిన్న మొన్న హైదరాబాద్ కారు ఓపెన్ చేసింది, 13 లక్షల కారు.
అమ్మ, మన ఊరే ఉన్నా?
Thank you Guruji, thank you so much. Good morning.
Good morning.
Good morning Vestige.
Good morning.
Good morning all leaders. So నా పేరు వచ్చేసి జ్యోతి రవి, నేను హైదరాబాద్ తుర్కయాంజాల్లో ఉంటా. సో నేను బిఫోర్ వెస్టీజ్ నేను నా ఎడ్యుకేషన్ వచ్చేసి నేను చదువుకుంది ఎంఏ బిఎడ్. సో మా sir RTC employee, government job. So నేను వెస్టీజ్కి రావడానికి రెండే కారణాలు. ఫస్ట్ వన్ నా పేదరికము, నెక్స్ట్ మా సార్ అండి. ఎందుకంటే నేను చదువుకుంది బిఎడ్ కదా, నా గవర్నమెంట్ జాబ్ అయితే రాలేదు, గవర్నమెంట్ జాబ్ మిస్ అయింది. సో చాలా కష్టాలు పడుకుంటూ సో పైకి వెళ్ళాలి. సార్ చేసే ఉద్యోగము గవర్నమెంట్, కానీ అక్కడ లైఫ్ లేదు. ఎందుకంటే మా సార్కి ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. సో టోటల్గా 80% లివర్ డ్యామేజ్ అయింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే బయట వర్క్ చేసే జీతం వస్తుంది కానీ మనకి ఇన్కమ్ అనేది 3 తరాలకి లేదు. సో అక్కడ ఆర్టీసీ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాడు, కానీ హెల్త్ బాగాలేనప్పుడు ఒక 6 నెలల పాటు ఇంట్లోనే ఉన్నాడు మా సార్. అప్పుడు డబ్బు వస్తుందా? వస్తుందా? ఇన్ కేసు మా సార్ హెల్త్ ప్రాబ్లం ఏమన్నా అయ్యి సో నాకు దక్కకుండా పోయినా కానీ నాకు జాబ్ ఇస్తారా? ఇస్తారా? ఇవ్వరు. ఎస్ నో? సో నేను వెస్టీజ్కి రావడానికి ఫస్ట్ రీజన్ మా సారు. ఎందుకంటే 80% liver damage, only Vestige supplements వాడుకుంటే 6 నుంచి 8 నెలల్లో పూర్తిగా జీరోకి వెళ్ళిపోయింది. 30 లక్షలు ఖర్చు పెట్టినా ఎక్కడ కూడా దొరకని ఆరోగ్యము వెస్టీజ్లో దొరికింది. నెక్స్ట్ నేను మోర్ మోర్ మీటింగ్స్కి వచ్చానండి. మీటింగ్స్ రావడం ద్వారా నాకు ఏం అర్థమైందంటే గురువుగారు చెప్పిన మాటలు నన్ను ఈ ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది మా upline Hari sir. So my great leader, my mentor mister Dhanalakshmi Shankar sir వాళ్ళకి, సో ఎంఎస్ఆర్ గురువు గారికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో చిన్న జీవితం అండి నాది. సో చాలా పెద్ద చదువు చదువుకున్నా, దేవరకొండ మా ప్రాపరు. నేను ఇక్కడ ఇదే మల్లెపల్లిలో నా రిలేషన్ సర్కిల్ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ వెస్టీజ్ చెప్తే మాత్రం ఎవ్వరూ రాలేదు, ఎవరు రాలేదు. నేను గురువు గారి మాటలు మీటింగ్లో వైఎల్ఆర్ గార్డెన్, హైదరాబాద్ వైఎల్ఆర్ గార్డెన్లో ఫస్ట్ టైం విన్న తర్వాత ఇదే మల్లెపల్లిలో అచ్చంపేట మీటింగ్ చేసుకుంటూ ఇక్కడ ట్రావెలింగ్ కార్లో జర్నీ చేసేటప్పుడు ఒక మాట అడిగిన సార్ని, సార్ మా నాన్న చిన్నప్పుడు చనిపోయిండు, మా సార్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నేనంటే ఎంఏబిఎడ్ చదువుకున్నా, ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఒక టాటా మోటార్స్లో 5,000 వస్తే చాలని ఒక దగ్గర వర్క్ చేస్తున్నా సార్ నేను. సో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నా, ఎందుకంటే నాకు 5,000 కావాలి, భర్త సంపాదించి సరిపోవట్లేదని 5,000 కోసం వర్క్ చేస్తున్నా. అంటే సార్ ఒక్కటే మాట చెప్పిండు, అమ్మ నీ బాధలు కష్టాలు నువ్వు ఏం చేసినావో నాకు చెప్పకు, 1 ఇయర్ వెస్టీజ్ని గట్టిగా పెట్టుకో, గుండెలో పెట్టుకొని వర్క్ చేయి, నిన్ను పూల బాటలో నడిపిస్తుంది వెస్టీజ్ అని చెప్పింది. సో చనిపోయిన మా నాన్న రూపంలో దేవుడు నాకు పంపించిండేమో గురువు గారు నన్ను అనుకొని 1 ఇయర్ గుండెల్లో పెట్టుకొని వర్క్ చేస్తే పూల బాటలో నడిపించినట్టుగా మొన్న కొత్తపేట, హైదరాబాద్ కొత్తపేట 14 లక్షల కార్ అండి. చూడండి, ఎక్కడ చిన్న జీవితం ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఇదంతా దానికి కర్త కర్మ క్రియ కూడా. సో నా గుండెల్లో నింపినటువంటి great leader, my mentor Dhanalakshmi madam, నన్ను నడిపించినటువంటి మాటలు ఎంఎస్ఆర్ గురువు గారి బాటలో నడిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సో మా సార్ 15 సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాడు, 15,000 ఇన్కమ్. ఎంత?
15,000.
15 సంవత్సరాలు చేస్తే 30,000 ఇన్కమ్. వెస్టీజ్ని గట్టిగా పట్టుకుంటే 1.5 ఇయర్లో, 2 సంవత్సరాలు అయింది నేను జాయిన్ అయ్యి, సంవత్సరంన్నరలో ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 58 రూపాయలు. 50 రూపాయలు వచ్చినప్పుడు ఎవరు బిలీవ్ చేయలేదు. హైయెస్ట్ ఇన్కమ్ 1,37,286 రూపాయలు. సో గవర్నమెంట్ జాబ్ చేసే జీతం వచ్చింది, జీవితం ఏం మారలేదు. పిల్లల చిన్న సైకిల్ కూడా ఇప్పియలేని పరిస్థితి నాది. 14 లక్షల టాటా నెక్సాన్ కారు కొనండి. సో 6 లక్షల పిల్లల ఫీజు పే చేస్తున్నా. సో ఈ లైఫ్ని మార్చినటువంటి my great Guruji. So thank you so much sir. So thank you. So నాకు నిజంగా టీం రాలేదు స్టార్టింగ్లో, 6 నెలలు పట్టింది, 3 నెలలు పట్టింది, ఒక్క వ్యక్తి కూడా జాయిన్ కాలే. అయినా ఏకైక వ్యక్తి ఇక్కడ కూర్చున్న బాలకృష్ణ సార్. సో తర్వాత ఇక్కడ వచ్చిన హరి సార్, హరిత మేడం, ఇప్పుడు చిన్నగా ఇంకొక టీం వచ్చింది. సో మిర్యాలగూడ నుంచి వచ్చిన బాలనరసింహ సార్, వెంకటేశ్వర్లు సార్, వీళ్ళందరి కోసం ప్రాణం పెట్టి పనిచేయడానికి నేను రెడీగా ఉన్నా. Thank you and wish you well.
Thank you. Thank you. Thank you.